హలో అండి, welcome. ఇవాళ ఒక బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తానండి. బిగినర్స్ అయితే ఖచ్చితంగా ఈ వీడియో ఫాలో అయ్యారంటే ఈజీగా మీరు కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఈరోజు స్టార్ట్ చేసినా సరే నేర్చుకోవచ్చు. ముందుగా ఇలా లైనింగ్ని 2 ఫోల్డ్స్ లాగా పెట్టుకొని ఎడ్జెస్లో కొంచెం ఎగుడు దిగుడు లేకుండా కట్ చేసుకోండి. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ని పెట్టండి. నేనైతే కింద ఈ నడుము భాగంలో వేరే క్లాత్ ఏమీ పెట్టను, మెయిన్ క్లాత్ని ఎక్స్ట్రా వదిలేస్తాను కాబట్టి ఇలా ఒక 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను. తర్వాత బ్లౌజ్ యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలా పెట్టి ఖర్చులు ఒక్కొక్క హాఫ్ ఆఫ్ ఇంచ్ ఖర్చులకు మాత్రం అన్నీ వదులుకొని నెక్ దగ్గర షోల్డర్స్ దగ్గర అన్నీ మార్క్ చేసుకొని ఇలా ఒక స్కేల్ సహాయంతో లైన్ అయితే స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. కొందరికి నెక్ దగ్గర కొంచెం బ్రాడ్గా కావాలి, అది కావాలో లేదో అడిగి చేసుకోవాలి, లేకపోతే స్ట్రైట్ లైన్ వేసుకోవచ్చు. ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి 6.5 ఉందండి. మామూలుగా 5, 5.5 ఉంటే సరిపోతుంది, వాళ్ళు కొంచెం ఎక్కువ పెట్టుకున్నారు. ఇలా యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోవాలి. బ్యాక్కి ఖర్చులకు కూడా ఒక హాఫ్ ఇంచ్ అలా వదులుకున్నాను. యాజ్ it ఈస్గా ఇప్పుడు కట్ చేసేయడమే. బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉండే మెజర్మెంట్ బ్లౌజ్ పెట్టుకున్నారంటే మాత్రం కటింగ్ చాలా ఈజీ అయిపోతుంది. బిగినర్స్ కూడా చెప్తున్నాను, ఒక బ్లౌజ్ తీసుకొని కట్ చేయడం స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇప్పుడు బ్యాక్ పార్ట్నే ఫ్రంట్ పార్ట్కి పెట్టాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాదు, నార్మల్ కటింగ్ కాబట్టి ఈజీగా క్రాస్ పెట్టకుండా స్ట్రైట్గానే పెట్టేసి ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ డౌన్ ఎంత కావాలో అంత మార్క్ చేసుకోవాలి. ఎక్కడైనా హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చులు పైన భుజాల దగ్గర అన్ని చోట్ల మనము హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చులు అనేవి మాత్రం కంపల్సరీ వదులుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్ నెక్ దగ్గర ఇలా డ్రా చేయండి, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుందని గుర్తు కోసం. మళ్ళీ నెక్స్ట్ బ్లౌజ్ మెజర్మెంట్ తోటే ఫ్రంట్ డౌన్ ఎంత కావాలో తీసుకోవాలి. మళ్ళీ క్రాస్ బెల్ట్కి ఎంత కావాలనేది కూడా దీని ద్వారానే తీసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్కి కూడా కావాలి, మళ్ళీ మధ్యలో ఒక స్టిచ్ మడిచి వేస్తాం కదా, దానికి ఒక 1 ఇంచ్ క్రాస్ బెల్ట్కి ఒక 1 ఇంచ్ వదిలేసి మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా అన్నిటికీ మాత్రం ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీ వదులుకొని ఇలా షేప్ డ్రా చేసుకోండి. ఇలా స్ట్రైట్ లైన్, ఇలా కర్వ్ స్కేల్ ఉంటే డ్రా చేయొచ్చు, లేకపోతే నార్మల్గా నేనైతే ఎక్కువగా కర్వ్ స్కేల్ వాడను, ఇలా మామూలుగా చేస్తాను. షోల్డర్ దగ్గర క్రాస్ తీయాలండి, లోతు కొంచెం తీసుకోవాలి, 1.5 ఇంచ్. చూడండి, ఒక స్ట్రైట్ లైన్ అలా వేసేసి ఇలా కర్వ్ తీసుకొని మళ్ళీ పాత లైన్లోనే కలిపేయాలి చంక దగ్గరకు వచ్చే లోపల. ఇప్పుడు దీన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, దాని మీద ఆధారపడే బ్లౌజ్ అంతా ఉంటుంది. బ్యాక్ పార్ట్ కుదరాలి, ఫ్రంట్ పార్ట్ అయితే ఖర్చులు చాలా బాగా ఉండాలి. తర్వాత మిగిలిన క్లాత్ని 4 ఫోల్డ్స్గా పెట్టుకొని ఇలా హ్యాండ్స్కి అయితే కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకోవాలి. నేను ఒకేసారి రెండు బ్లౌజుల్ని కట్ చేస్తున్నానండి, అందుకని ఎల్లో కలర్ బ్లౌజు, ఈ orange colour blouse, pink blouse రెండు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి మీరు హెమ్మింగ్ చేయడానికైనా సరే పైపింగ్ పెట్టడానికైనా సరే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి బ్లౌజ్ పొడవు అనేది మెజర్మెంట్ చేసుకుంటాము. ఇక్కడ కూడా ఖర్చులకి హాఫ్ ఇంచ్, అన్ని వైపులా ఖర్చులకైతే హాఫ్ ఇంచ్ ఇలా వదులుకొని ఫస్ట్ షోల్డర్ దగ్గర కొంచెం అలా స్ట్రైట్ లైన్ వేసి అక్కడ నుంచి ఈ భుజాల దగ్గరికి ఆర్మ్ లూజ్ దగ్గరకు వచ్చేటప్పుడు ఇలా కర్వ్ లాగా తిప్పుకోవాలి. దీన్ని ఇలా స్ట్రైట్గా గీసుకొని కట్ చేసుకోవాలి. మళ్ళీ చంకల దగ్గర క్రాస్ అనేది తీసుకోవాలి. నేను ఇప్పుడైతే తీయను, కుట్టేటప్పుడు తీస్తాను. బ్లౌజ్ కుట్టేటప్పుడు లూజ్ ఎంత కావాలో ఇక్కడే మార్క్ చేసుకోండి. షోల్డర్స్ దగ్గర నాకు ఖచ్చితంగా చంకల దగ్గర జాయింట్స్ అనేవి పడతాయి, కొంచెం జాయింట్స్ పెట్టుకుంటాను. చూడండి, కొంచెం జాయింట్స్ అనేది కావాలి. ఇప్పుడు ఈ కర్వ్ ఎలా తీసుకోవాలో చంకల దగ్గర ముడతలు లేకుండా ఇలా కొంచెం క్రాస్ తీసుకోవాలి, అది తర్వాత తీసుకుంటాను. ఇప్పుడు మిగిలిన క్లాత్ని 2 పార్ట్స్గా తీసుకున్నాను, 4 పార్ట్స్ ఉన్నాయి అవి. కింద వైపు ఎగుడు దిగుడు లేకుండా దీన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇది క్రాస్ బెల్ట్ కోసము. ఈ షేప్ అనేది 4 పీసెస్ వచ్చాయి నాకు. క్లాత్ ఎక్కువ ఉంటే 4 వస్తుంది, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే మాత్రం 2 పీసెసే వస్తాయి. దీన్ని కూడా హాఫ్ ఇంచ్ వదులుకొని ఎంత పొడవు కావాలి, ఫ్రంట్ షేప్ ఎంత పైకి ఉంది, ఇంకా బ్యాక్ షేప్కి ఎంత పైకి ఉంది అన్నీ హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చులు వదులుకొని మొత్తం మార్క్ చేసుకొని తర్వాత కర్వ్లాగా షేప్ని అయితే మనమే డ్రా చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా ఒక మంచి బ్లౌజ్ పెట్టుకొని స్టార్ట్ చేయండి. బిగినర్స్ ఈజీగా కుట్టేస్తారు, అంత కష్టమేం కాదు. కటింగ్ బాగా చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా పైపింగ్ చేయడము అన్నీ కూడా ఈజీనే. చూడండి, ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్నాక ఇలా కొంచెం కర్వ్లాగా తిప్పేసుకొని ఆ పై పార్ట్లోకి కలిపేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి రైట్ సైడ్లో ఉంది, నడుము భాగం దగ్గర లెఫ్ట్ సైడ్. ఇప్పుడు కటింగ్ చేసుకునేసి పెట్టేయడమే. నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టాను చూడండి. ఈ క్రాస్ బెల్ట్ ఖర్చులు కనబడకుండా ఎలా కుట్టాలి, ఎంత వదులుకొని కుట్టాలి అన్నీ నేను వీడియోస్ పోస్ట్ చేశాను, చూడండి, ఈజీగా నేర్చుకుంటారు. ఇప్పుడు హ్యాండ్స్కి కొంచెం జాయింట్స్ కావాలి కాబట్టి మిగిలిన క్లాత్లో నుంచి 4 పీసెస్ని కట్ చేసి పెట్టుకుంటాను, తర్వాత జాయింట్ చేసుకుంటాను. ఆ జాయింటింగ్ కూడా నేను వీడియోలో అప్లోడ్ చేశాను చూడండి. చూడండి, ఇలా అక్కడ జాయింట్ చేసుకొని ఎక్స్ట్రాస్ని మెయిన్ క్లాత్ మీద కుట్టేటప్పుడు తీసేస్తాను. నేను వీటిని అలాగే కుట్టను, ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్ని పెట్టి కట్ చేసేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది. 2 ఫోల్డ్స్ పెట్టుకుంటే సరిపోతుంది పొడవుగా. ఇది క్రాస్ బ్లౌజ్ కాదు కాబట్టి ఉండే బ్లౌజ్ బాగానే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ కట్ చేసిన తర్వాత ఇంకా ఒక హాఫ్ ఇంచ్ పైనే నేను కింద ఎక్స్ట్రా వదులుతాను. ఎందుకంటే ఫస్ట్ లైనింగ్ మీద నడుము భాగంలో లైనింగ్ మీద కుట్టి తర్వాత దాన్ని మళ్ళీ పైకి మడుస్తాను. అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలి ఇలా కట్ చేసుకుంటాను. లైనింగ్ పార్ట్ ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి, మెయిన్ క్లాత్ ఎప్పుడు కొంచెం ఎక్స్ట్రాలు ఉండాలి. నేను దీన్ని నెక్ని అంతా మిషన్ దగ్గర కుట్టను, ఇవంతా గమ్తో స్టిక్ చేసి మరీ కుడతాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈజీగా అయిపోతుంది. మామూలుగా అయితే 1.5 అవర్ అట్లా పడుతుందండి మనం అన్నీ మెల్లగా కుట్టుకుంటే. కానీ ఈ బ్లౌజ్ నాకు 40 మినిట్స్లో ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతుంది. ఎంత కొత్త వారైనా 1 అవర్లో కుట్టేస్తారు. యాజ్ it ఈస్గా ఫ్రంట్ పార్ట్ని కూడా పెట్టుకొని కట్ చేసేసుకోవడమే. గమ్ము పెట్టి అతికించేసి ఐరన్ చేసి కుట్టేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. నేను దీనికి పైపింగ్ కూడా పెడతాను, ఈజీగా అయిపోతుంది. మెజర్మెంట్ తోటే బ్లౌజ్ కట్ చేసుకోవాలని ఏం లేదండి, కరెక్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ పెట్టుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కడ టేప్ కానీ ఏం వాడలేదు, స్కేల్ ఒకటి వాడాను. అది కూడా అడ్జస్ట్లో అంతా క్రాస్లో ముడతలు అవి ఏం లేకుండా. ఇప్పుడు హ్యాండ్స్ని కూడా కట్ చేస్తాను. హ్యాండ్స్కి అయితే నాకు కొంచెం ఎక్కువగా జాయింట్లు వస్తాయి చూడండి. హ్యాండ్స్ కూడా 4 ఫోల్డ్స్ పెట్టుకొని ఇలా ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మెయిన్ క్లాత్ ఎక్కువ వదులుకోవాలండి ఖర్చులకి, మళ్ళీ మనం కట్ చేసుకోవచ్చు. లైనింగ్ ఉన్నట్టే కట్ చేసేస్తే మాత్రం అడ్జస్ట్మెంట్ కష్టము. దీనికి కూడా జాయింట్స్ వస్తాయి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకొని 2 2 pieces lining, 2 2 pieces main cloth, 2 2 pieces, total 4 pieces వచ్చేటట్టు పెట్టుకుంటే ఈ క్రాస్ బెల్ట్ దగ్గర మందంగా ఉంటుంది, స్టిఫ్గా చాలా బాగుంటుంది. దొరక్కపోతే క్లాత్లో మిగలకపోతే వేరే ఏదైనా క్లాత్ వేసి కూడా అడ్జస్ట్ చేసి ఈ క్రాస్ బెల్ట్ దగ్గర మాత్రం కొంచెం మందంగా వచ్చేటట్టు చూసుకోండి. 4 4 పీసెస్ వస్తే మాత్రం చాలా స్ట్రాంగ్గా బాగుంటుంది. బ్లౌజ్ అనేది బాగా అద్దినట్టుగా అతుక్కుంటుంది. క్రాస్ బెల్ట్ పార్ట్ ఎప్పుడు కూడా మందంగా ఉండాలి. ఒక్కొక్క పీస్ పెట్టేసి కుడితే అది జారిపోతుందండి. మనం చేతులు పైకి ఎత్తినప్పుడు ఖచ్చితంగా ఆ షేప్ దగ్గర క్రాస్ బెల్ట్ దగ్గర బ్లౌజ్ నిలిచిపోద్దు, పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ దగ్గర మిగిలిన క్లాత్, మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ని ఎత్తి పెట్టుకోవాలి. హుక్స్ పట్టి, కాజా పట్టి కూడా యూజ్ చేసుకుంటాను నేను ఇవే. ఇదండి మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈజీగా బ్లౌజ్ కటింగ్ నచ్చితే నాకు కమెంట్ చేయండి. Thank you.